Hello guys, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? Welcome to Niha vlogs. ఈరోజు నేను అటుకులతో Dosa చేశానండి. అది ఎలా వస్తుందో ఏమో అని అనుకున్నానండి ఫస్ట్ స్టార్టింగ్లో, కానీ రిజల్ట్ అయితే ది బెస్ట్గా వచ్చిందండి. అది ఎలా చేయాలంటే ముందుగా మనం వన్ కప్ అటుకులు తీసుకోవాలండి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న ఉద్దిబేలం తీసుకోవాలండి. ఇప్పుడు మనం రెడీగా చేసి పెట్టుకున్న బియ్యం పిండి తీసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ అటుకులు వేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు మనం హాట్ వాటర్ని తీసుకోవాలండి దీంట్లోకి. మీరు అనుకోవచ్చు హాట్ వాటర్ ఎందుకు, కోల్డ్ వాటర్ కూడా తీసుకోవచ్చు కదా అని. బట్ మనకి హాట్ వాటర్ అయితే కొంచెం ఈజీగా బాయిల్ అవుతుందండి. ఇక్కడ మనం ఫైవ్ are three minutes వదిలేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి నానబెట్టి పెట్టుకున్న ఉద్ది బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మనం హాట్ వాటర్లో బాయిల్ చేసి పెట్టుకున్న అటుకులను కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి మిక్సర్ జార్లోకి. చూడండి, ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి ఆ రెండింటిని. తర్వాత మనం వన్ బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఈ పేస్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు మనం బియ్యం పిండిని ఒక రెండు లేదా మూడు గంటలు యాడ్ చేసుకోవాలండి దీంట్లోకి కొంచెం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడంత సాల్ట్ అండ్ బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒకటండి, డైలీగా మనం నార్మల్ Dosa, కారం Dosa లాంటివి వేసుకుంటామండి. అలాగే ఇలా అటుకుల Dosa కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. దీంట్లో క్యారెట్ మరియు కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. బట్ ప్రజెంట్ నా దగ్గర లేవండి అవి, అందుకే వేసుకోలేదు. దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి, పిండి అనేది గట్టిగా లేకుండా. ఇంకోటండి, సిటీలో ఉన్న పిల్లలైతే ఈజీగా ఫాస్ట్ ఫుడ్కి అడిక్ట్ అవుతున్నారండి. ఇలా వాళ్ళకి రోజుకు ఒక రకంగా దోశని చేశారనుకోండి, వాళ్ళు ఫాస్ట్ ఫుడ్కి అడిక్ట్ అవ్వకుండా ఇంట్లోనే మనం చేసింది తింటారండి. ఇదైతే మనకి బెస్ట్ చాయిస్ అండి, ఇలా డైలీ ఒక్కొక్క రకం Dosa చేసి పెడితే. ఇప్పుడు మనం పెనం వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ బదులు గీ వేయండి. గీ అయితే మనకి కమ్మగా స్మెల్ వస్తుంది, Dosa కూడా కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా బయట తినే బదులు ఇంట్లోనే తింటారండి. వాళ్ళకి ఇంట్లోనే అడిక్ట్ చేసేలాగా చూసుకోవాలండి మనం. బయట అయితే మనకి యూజ్ చేసిన ఆయిలే రీయూజ్ చేస్తారండి. అలా అయితే మనకి హార్ట్ డిసీజ్ లాంటివి కూడా వస్తాయండి. అదే మనం ఇంట్లో అయిందనుకోండి, ఫ్రెష్గా చేసి పెట్టచ్చండి పిల్లలకి. వాళ్ళ హెల్త్ కూడా ఇంపార్టెంటే కదండి మనకి.
ఇంకోటండి, ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారంటే ఈవినింగ్ అయితే చాలండి, ఏ గోబీనో ఏ పానీపూరినో ఏ నూడిల్సో అనేసి బయటకు వెళ్ళి తినేస్తారండి. అవైతే మరి జంక్ ఫుడ్ కదండి. అందులోనూ వాటిలో కొన్ని సాస్లు కూడా వేస్తారు కదండి, టమోటో చిల్లీ సాస్ లాంటివి. వాటి ఎక్స్పైరీ డేట్ ఉందో లేదో కూడా చూసుకోరండి వాళ్ళు. ఇంకోటండి, మీరు అనుకోవచ్చు అటుకులు అనేవి బియ్యం ఆడించేటప్పుడే వేసుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు వేసుకోవడం అని కూడా అనుకుంటారండి చాలామంది. డైలీగా మనం ఒక్కొక్క వెరైటీ చేసుకోవాలనుకున్నప్పుడు దోశ పిండితో ఇలా మనం బియ్యం మరియు ఉద్దిబెల్లతో ఆడించుకున్న పిండిని పక్కన పెట్టుకుంటే రోజు ఒకేలా కాకుండా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చండి. ఇలా అటుకులతో కానీ లేక మునగాకుతో కానీ లేదా పాలకూరతో కానీ ఇలాంటిగా చేసుకోవచ్చండి Dosa అనేది. రోజు ఒక్కొక్క రకంగా పెడితే పిల్లలు కూడా ఇంట్లోనే తినేదానికి అవకాశం ఉంటుందండి. ఇంకోటండి, ఇలా అటుకులతో మనం పొంగనాలు కూడా చేసుకోవచ్చండి. అది కూడా నేను పోస్ట్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో ఎలా చేసుకోవాలో గుంత పొంగనాలు. చూడండి, ఇలా హాట్ హాట్ దోశలో ఇలా టమోటా చట్నీతో తింటూ ఉంటేనండి బయటకు వెళ్ళి తినాలనే ఆలోచన కూడా ఉండదండి పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవకండి.